వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలో డిసిసి బ్యాంక్ నూతన భవనానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే రఘురాం రెడ్డి, అలాగే Iragamreddy Tirupati Reddy, MLC Ramesh Yadav of chairman Mallela Jhansi ఈ సందర్భంగా మాట్లాడుతూ డిసిసి బ్యాంకు సేవలను వినియోగించుకోవాల్సిందిగా ప్రజలను కోరుతున్నాము. అలాగే డిసిసి బ్యాంకు సేవలను ప్రజలు, రైతులు వినియోగించుకోవాలని రాష్ట్ర చైర్మన్ మల్లెల ఝాన్సీరాణి, శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాం రెడ్డి, శాసన మండలి సభ్యులు రమేష్ యాదవ్లు పేర్కొన్నారు. శుక్రవారం దువ్వూరులోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో శాశ్వత భవనానికి అపప్ చైర్మన్ మల్లెల ఝాన్సీరాణి టెంకాయ కొట్టి భూమి పూజ చేశారు. మైదుకూరు ఎమ్మెల్యే రఘురాం రెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు Iragamreddy Tirupal Reddy, DCC bank manager Subbareddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు, రైతులు డిసిసి బ్యాంక్ అందుబాటులోకి వచ్చింది అని దీన్ని అందరూ వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కానల జై చంద్రారెడ్డి, బ్రహ్మంగారి మఠం జడ్పీటీసీ సభ్యులు ముత్యాలరాం, గోవింద్ రెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కానాల ఓబుల్ కొండారెడ్డి, బ్యాంకు సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాదస్య ప్రదానేన అతశాంతిం ప్రయ.
రావాల్సింది కోరబడింది. Sir, please welcome sir. Madam Jhansi madam కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరబడింది.
మైదుకూరు శాసనసభ్యులు శెట్టి ఎమ్మెల్యే గారు వచ్చారు. సార్ ఉపన్యాసం కంటిన్యూ అవుతుంది. నేను మరోసారి ఈ ఉపన్యాసం రఘురామరెడ్డి
ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చారు. వారి అబ్బగారు, వారి నాన్నగారు ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు. ప్రజాహిత కార్యక్రమాల్లో సేవాభావంతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు. ఆ వంశంలో ఉన్నటువంటి ఒక ఔన్నత్యం ఏమిటంటే, ఉన్నత గుణం ఏమిటంటే దాతృత్వం.
నిలువ నీడలేని పేదలకు కూడు కల్పించాలని, కూడు కలిగించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంతో ప్రయత్నం చేశారు. దాతృత్వం అనేది అందరికీ అబ్బే గుణం కాదు. 34 ఎకరాల భూమిని పేదలకు ఇల్లు కట్టుకోవడానికి పంచడం అనేది చిన్న విషయం కాదు. ఒక సెంటు ఇవ్వడమే కష్టమైనటువంటి ఈ రోజుల్లో అంత భూమిని ఇచ్చి పేదల కోసం త్యాగం చేసి.